హిందూ మతంలో అక్షయ తృతీయకు ఎంతో ప్రాముఖ్యత ఇస్తారు. ఆ రోజు చేసే ఏ పని అయినా విజయం లభిస్తుందని, తరగని సంపదను తీసుకొస్తుందని నమ్ముతారు. అక్షయ తృతీయ నాడు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజిస్తారు. ఈ ఏడాది అక్షయ తృతీయ మే 10వ తేదీన వచ్చింది. ధన్తేరాస్ మాదిరిగానే అక్షయ తృతీయ రోజు కూడా తప్పనిసరిగా బంగారం కొనుగోలు చేస్తారు. అయితే లక్ష్మీదేవిని బంగారంతో పోలుస్తారు కనుక అక్షయ తృతీయ రోజు ఎక్కువ మంది బంగారాన్ని కొనుగోలు చేస్తారు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం, ఆశీస్సులు ఉంటాయని నమ్ముతారు. అందుకే అక్షయ తృతీయ రోజు బంగారం కొనుగోలు, అమ్మకాలు రికార్డు స్థాయిలో ఉంటాయి. ఈ రోజున కేవలం బంగారం కొనుగోలు చేయటమే కాదు, మరికొన్ని వస్తువులు మీ ఇంటికి తెచ్చుకున్నా మీ అదృష్టం రెట్టింపు అవుతుంది. మీరు సంపన్నులు అవుతారు, లక్ష్మీదేవి అనుగ్రహం పొందగలుగుతారు. అక్షయ తృతీయ రోజున శంఖం కొనుగోలు చేస్తే ఇంట్లో లక్ష్మీదేవిని పూజించి శంఖం ఉపయోగిస్తే ఇంట్లో ఉన్న వాళ్లకు ఎటువంటి కష్టాలు ఉండవు. శంఖం విష్ణుమూర్తికి ఇష్టమైనదిగా భావిస్తారు. అందుకే ఆ రోజు శంఖాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఇంట సుఖ సంతోషాలు, సిరి సంపదలు వెల్లివిరుస్తాయని నమ్ముతారు. అక్షయ తృతీయ రోజున శ్రీయంత్రం కూడా కొనుగోలు చేయటం శ్రేయస్కరంగా భావిస్తారు. ఈ యంత్రాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే సంపద కలుగుతుంది. పూజా మందిరంలో శ్రీయంత్రం ఉంచితే శుభప్రదం. లక్ష్మీదేవి అనుగ్రహం ఇంటి కుటుంబ సభ్యుల మీద ఉంటుందని పండితులు చెప్తున్నారు. బంగారమే కాదు, అక్షయ తృతీయ రోజు మట్టి కుండ కూడా కొనుగోలు చేయటం మంచిది. అలాగే వాటిని దానం చేయటం వల్ల కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. బంగారం కొనలేని వారు గవ్వలు కూడా కొనుగోలు చేయవచ్చు. పూజా మందిరంలో లక్ష్మీదేవితో పాటు ఈ లక్ష్మీ గవ్వలు ఉంచాలి. ఎర్రటి వస్త్రంలో ఈ గవ్వలు చుట్టి పెట్టుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవి ఆశీస్సులు ఎప్పుడూ మీ వెంటే ఉంటాయి. అక్షయ తృతీయ రోజున ధనధాన్యాల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందట. పూజా మందిరంలో లక్ష్మీదేవికి బార్లీ గింజలు సమర్పించితే అమ్మవారి అనుగ్రహంతో మీ సంపద రెట్టింపు అవుతుందట. అక్షయ తృతీయ అంటే అనంతమైంది, తరగనిది, చెక్కు చెదరనిది మరియు ఫలప్రదమైందిగా చెప్తారు. ఈరోజు ఏ పని చేసినా ఎప్పటికీ విఫలం కాదని నమ్ముతారు. ఈ రోజునే విష్ణువులోని భాగమైన వేదవ్యాస మహర్షి మహాభారత ఇతిహాసాన్ని రాయటం ప్రారంభించాడని చెప్తారు. అలాగే అక్షయ తృతీయ నాడే గంగమ్మ తల్లి స్వర్గం నుండి భూలోకానికి వచ్చిందట. విష్ణుమూర్తి పరశురాముడు అవతారాన్ని కూడా ఈరోజే ఎత్తాడని పురాణ కథనం. ఈరోజు విష్ణు సహస్రనామం పారాయణం చేయటం చాలా మంచిది. ఎటువంటి ముహూర్తాలు చూడకుండా అక్షయ తృతీయ రోజు శుభకార్యాలు నిర్వహించుకోవచ్చు. అక్షయ తృతీయ నాడు చేసే పూజలు, జపం, దానం మొదలైనవి చేస్తే ఎన్నో రెట్లు శుభ ఫలితాలను ఇస్తాయి. ఇటువంటి మంచి రోజున శ్రీ సూక్తాన్ని 11 సార్లు పఠించాలి. ఓం శ్రీం శ్రీయే నమః అనే మంత్రాన్ని 5 నుండి 10 సార్లు 11 సార్లు జపించాలి. ఈ పనులు చేయటం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.
మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.